ఇది విశాఖపట్నంలో టౌన్ కొత్త రోడ్లో ఉన్నటువంటి jaganndha swamy వారి ఆలయం. ఇది లోపలికి వచ్చేట మొట్టమొదట గోపురం, ధ్వజస్తంభం, గుడి ఇలా ఉంటుంది అందంగా. ఇలా చూసుకుని వస్తే కనుక చాలా బాగుంది. గుడి విషయంలో అసలు మనం ఆలోచించవలసిన పని లేదు. అంత శుభ్రంగా, నీట్గా, ప్రశాంతంగా ఉంటుంది. ఈ లోపల వేణుగోపాల స్వామి ఆలయానికి ఇలా లోపలికి రాగానే ఎడం చేతి పక్కన వేణుగోపాలుడు ఉంటాడు. ఇలా లోపలికి వెళ్ళి ప్రదక్షిణ చేసుకుని రావచ్చు. ఇది మూల విరాట్లను తీయొద్దని నేను ముందుకు వెళ్ళి తీయలేదు. లోపల సాక్షి గోపాలుడు ఉన్నాడు, అలాగే స్వామివారు ఉన్నారు. jaganndha swamy సుభద్ర బలభద్ర సహిత jaganndha swamy ఆయనకున్నారు. చాలా బాగుంది గుడి. ఎందుకంటే నేను ఎంతకాలం అయింది ఇప్పుడే వచ్చాను మొట్టమొదటిసారి ఇక్కడికి. ఇక్కడ హనుమంతుల వారి గుడి ఒకటి ఉంది చిన్నది. ఇక్కడ ప్రతిరోజు ఈ రకమైనటువంటి కైంకర్య సేవలు ఇలా ఉంటాయి ఈ గుడి. ఇవన్నీ కూడా కైంకర్య సేవల గురించి చెప్పే ఇది విషయం. గాయత్రి మంత్రం, అమ్మవారి దీనిది మంత్రం, రామ మంత్రం, మూడు కూడా ఇందులోనే ఉన్నాయి. లోపల తులసి కోట కూడా ఉంది. ఈ గుడికి సుమారు 190 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈరోజు నేను మా భార్యామణి ఇరువురం కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. జై జగన్నాథ్.